తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఎట్లా డబ్బులు కడుతున్నారు?
మనుషులు చనిపోతే
మీరు మీకు డబ్బులు రావు, ఈ ప్లాట్లు తీసుకు.
నమస్తే, welcome to Suman TV. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో స్థిరపడాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఈ నేపథ్యంలో సేవింగ్స్ అనేది ప్రతి కుటుంబంలో చేసుకుంటారు. ఇట్లాంటి నేపథ్యంలోనే కొంతమంది కలిసేసి ఒక చిట్ ఫండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ సేవింగ్ చేశారట. దీనికి సంబంధించి కూడా చిట్టీలు కడితే తమ భవిష్యత్తులో కూడా ఎంతో కొంత ఆసరాకు ఉపయోగపడతాయని చెప్పేసి నిజామాబాద్లోని అక్షర చిట్ ఫండ్లో అయితే జమ చేశారు డబ్బులు. అవన్నీ జమ చేసిన దాదాపుగా కూడా ఒక డెబ్బై మంది బాధితులు ఉంటారు. ఈ డెబ్బై మంది బాధితులందరూ కూడా అక్కడ డబ్బులు జమ చేయడం కానీ, లేకపోతే చిట్ ఫండ్ ఆ చిట్టి కట్టడం కానీ, ఇట్లాంటి కట్టిన నేపథ్యంలో మొత్తానికి కూడా చిట్ ఫండ్ మోసం చేసిందని బాధితులంతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా రెండున్నర కోట్ల నుంచి మూడు కోట్ల వరకు కూడా డెబ్బై మంది ఉన్నారు. వీళ్ళందరికీ రావాల్సిన డబ్బులట. మొత్తానికి నిజామాబాద్లో అయితే ఇది ఒక పెద్ద దుమారం అయితే లేపుతా ఉంది. బాధితులు ఉన్నారు, మాట్లాడదాం. ఏం జరిగింది, అసలు ఎట్లా మోసపోయారు మోసపోయారని చెప్పేసి చాలా మటుకు కూడా ఇక్కడికి వచ్చినటువంటి నేపథ్యం ఏం జరిగింది, అసలు మీరు డబ్బులు ఎన్నేళ్ళగా కడుతున్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఆ చిట్ ఫండ్ వాళ్ళు ఏమంటున్నారు?
మేము చిట్టి లేపుకుంటాం, మాకు పైసలు ఇవ్వండి, మా పైసలు మేము చిట్టి లేపుకుంటున్నామని చెప్పిన. చెప్తే సరే అని ఆయన వేరే పేపర్లు ఉంటే చూడు, వాళ్ళ దగ్గర పేపర్ల మీద అన్ని సంతకాలు పెట్టి నువ్వు పలానా నెలకు రా, పలానా నెల నెలకు వస్తే చేస్తాం అమౌంట్ అని చెప్పారు. ఎప్పుడు పోయినా కానీ ఇద్దరు లేడీస్ ఒక జెంట్స్ ఉంటారు. అయితే అవి అక్కడక్కడ తీసుకొచ్చిన పైసలన్నీ వాళ్ళ జీతాలకే నెత్తు నెట్టేసుకుంటుర్రు. మేము పోయినప్పుడు మాకు మా మా జీతాలే రాకొచ్చినవి, మేమేం చేయాలా, మేము అక్కడి మేము అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొస్తున్నాము, మా జీతాలు మాకే ఇళ్ళకి వచ్చినాయి, మాకు ఇయ్యకొచ్చిన రోజు పైనుంచే మా సార్ పంపించకొచ్చింది, మేమేం చేయాలా? అన్నీ మా పైసలు వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళ జీతాలు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు. కానీ కాకపోతే మాకు మొత్తము రెండు చేతులు లేపేసారు.
మీకు ఇప్పుడు ఎంత డబ్బులు రావాలి, ఎప్పటి నుంచి జమ చేస్తారు
నాలుగు లక్షల నా నలభై వేలు అట్లా ఇవ్వాలి.
మీరు? సరే, ఇప్పుడు మీరు ఏం చేసుకుంటే ఏం వ్యాపారం చేస్తారు, ఎట్లా డబ్బులు కడుతున్నారు? ఏం చేస్తారు?
నేను నేను నిజామాబాద్లో సర్వజన మశాన వాటిక దుబ్బ మనుషులు చనిపోతే కాలుస్తారు.
కాటి కాపరిగా చేస్తూ నువ్వు చిట్టి చిట్టి చేసుకున్నావు.
కాటి కాటి కాపరి చేసుకుంటూ ఈ చిట్టేసినాము. ఇక ఈ పైసలు వచ్చిన పైసలు వచ్చినట్లనే పక్కకు పెట్టేసి ఏదన్నా జాగా తీసుకొని, ఏదో పిల్లలు ఉన్న చిన్న చిన్న పిల్లలు ఉన్న మళ్ళీ పోయి వాళ్ళ పెళ్ళిళ్ళ కాస్త జాగా కష్టం అయిపోతుంది అని అట్లా మేము ముప్పై రూపాయలు జమ చేసి ఈ మోసపోయినాం. ఇంకొకటి అక్కడి నుంచి ఒక ఇద్దరు ముగ్గురు మన అబ్బాయిలు వస్తుండే బైక్ల మీద. నేను వాళ్ళ కట్టకుండా డైరెక్ట్ కౌంటర్ మీద పోయే కట్టిన.
మళ్ళీ ఏమో చెప్పలేము, వీళ్ళు తీసుకొని వీళ్ళే జేబులు వేసుకుంటే మాకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కౌంటర్ మీద కట్టి కౌంటర్ మీద చిట్టీలు కట్టిన ఇవి ఉన్నాయి.
చూడొచ్చు, చాలా మట్టుకు కూడా వీళ్ళు కూలీనాలి చేసుకోవడం కానీ, వ్యవసాయం చేసుకోవడం కానీ, కాటి కాపర్ అంటే రూపాయి రూపాయి కూడా పొదుపు చేయాలి అనే ఉద్దేశంతో చిట్టీలను ఆశ్రయించి ఒకేసారి డబ్బులు వస్తాయని చెప్పేసి వాళ్ళు చిట్టీలు కట్టిన నేపథ్యం మొత్తం కూడా ఉడాయించినట్టుగా కూడా స్థానికంగా ఉన్నటువంటి వీళ్ళు చెప్తున్నారు. చాలా మట్టుకు కూడా చాలా రోజుల నుంచి కూడా తిప్పుకుంటున్నారు, ఎవరు కూడా తమకు న్యాయం చేయలేదంటూ కూడా బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి, ఏమైంది అసలు? మీరు ఇప్పుడు ఎంత కట్టినట్టు ఇప్పుడు ఈ చిట్ ఫండ్లో?
ఇప్పుడు పది లక్షలు కట్టినాం సార్, మేము పది లక్షలు కట్టినాం. ఆరు లక్షలు ఇచ్చిండు, ఆరు లక్షలు లేపింది, ఆయన డిపాజిట్ చేసిండు. నెలకు తొమ్మిది వేల రూపాయల కాడికి ఇంట్రెస్ట్ ఇస్తాని అందులోనే డిపాజిట్ చేసుకున్నాడు. అయినా డబ్బులు ఇస్తలేడు, చేస్తలేడు. ఆ ప్లాట్స్కి ఒకటి రాసి ఇచ్చిండు. ఆ ప్లాట్స్గా బయట ఆరు వేలు ఉంటే నా పద్నాలుగు వేల రూపాయల కాడికి బుకింగ్ చేసుకున్నాడు. నలుగురు పేరు మీద బుకింగ్ చేసేసి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేస్తాను. టూ ఇయర్స్ అవుతున్నది. ఇక్కడ ఈ వర్క్స్గా రిజిస్ట్రేషన్ చేస్తలేడు. ఆ డబ్బుల కోసము మాకు ఇంట్రెస్ట్ ఇస్తలేడు. ఆ డబ్బులుగా ఫిక్స్ చేసుకున్నాయి, అటే పోయిన డబ్బులు పది లక్షలు మాకు ఇప్పుడు తొమ్మిది లక్షల చిల్లర రావాలి మాకు డబ్బులు. అయినా ఇక ఒక్క రూపాయి ఇవ్వాలి, రివార్కి ఇస్తలేడు. తింపి తింపి మమ్మల్ని పిచ్చోళ్ళని తయారు చేస్తున్నాడు. పోయినప్పుడల్లా పన్నెండు వందలు పదిహేను వందలు బస్కి అవుతున్నాయి. పిచ్చోళ్ళలాగా అవుతున్న మెడికల్ పది ఇరవై మంది పోయినాము. పోయినప్పుడల్లా చెప్తాడు, ఏదో కథలు చెప్తాడు, ఆఫీస్ బంద్ ఉంటుంది, చక్కగా రెస్పాన్స్ లేదు. ఇక్కడ ఇక్కడ ఎవరైతే రెస్పాన్స్ ఉన్నారో వాళ్ళు కృష్ణారావు, సంతోష్ వీళ్ళందరూ వచ్చిండ్రు మాతోని. వచ్చి కారు పెట్రోల్ పోపించినాము. ఆల్రెడీ అన్నీ చేసినా కానీ వాళ్ళకి చక్కగా రెస్పాన్సే లేదు. మాకు ఒక్క రూపాయి సుఖ ఇస్తలేరు వాళ్ళు. ఈ డిపాజిట్ చేసిన సుఖ ఆ డబ్బులు ఇస్తలేరు, ఆ ప్లాట్ సుఖ రిజిస్ట్రేషన్ చేసిన సుఖ మాకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తలేరు.
సార్, ఇప్పుడు మీకు డబ్బులు ఎంత మొత్తం ఎంత రావాలి అసలు?
తొమ్మిది లక్షలు రావాలి మాకు.
తొమ్మిది లక్షలు రావాలి. ఎప్పటి నుంచి కడుతున్నారు ఇవి?
మేము ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయిపోతున్నది.
ఫోర్ ఇయర్స్ నుంచి తొమ్మిది లక్షలు రావాలి మీకు. ఒకసారి చిట్టి లేపారా మరి?
వాళ్ళు చిట్టి లేపినాం, డిపాజిట్ చేసినాం, ఆరు లక్షలు ఇచ్చిండ్రు.
ఓకే
పది లక్షలకు ఆరు లక్షలు వచ్చింది వచ్చిందని డిపాజిట్ అక్కడనే చేసుకున్నారు, మాకు ఇవ్వలే.
ఓకే
గవర్నమెంట్ షూరిటీ లేరని మాకు చేతికి ఇవ్వలే డబ్బులు. మేము ప్రైవేట్ ఎంప్లాయీ, మేము మాకు గవర్నమెంట్ వాళ్ళు రారు కాబట్టి ఆయన ఎందుకు ఉండని. మరి మా మా పిల్లలకన్నా ఏదైనా మా భార్య మంచిగా లేదు, మా భార్యకు సుఖ ఆల్రెడీ ఆమె పేరట్లా నేను డిపాజిట్ చేసిన నేను డిపా
సరే, మీరు ఎప్పుడు డిపాజిట్ ఎప్పుడు చేశారు?
అది ఫోర్ ఇయర్స్ అవుతుంది డిపాజిట్ అయ్యి.
ఫోర్ ఇయర్స్ నుంచి డిపాజిట్ చేశారు. మీకు ఇప్పుడు అసలు కావాలని చెప్పి వెళ్ళిర్రు, అంతేనా?
అసలు అసలు ఇస్తలేరు, మిత్తి ఇస్తలేరు.
మరి ఏమైంది, ప్లాట్ ఇచ్చాను అంటున్నారు, ఏంది ప్లాట్?
ప్లాట్ ఒకటి బుకింగ్ చేసుకున్నారు. బుకింగ్ చేసుకొని మీకు ప్లాట్ ఇస్తామని నలుగురు ఐదుగురు పేరు మీద ఇది చేసి బుకింగ్ చేసేసి ఒక నా పేరు మీద బుక్ చేసారు. బుక్ చేసాక ఒక నంబర్ ఇచ్చిండు, మూడు వందల పంతొమ్మిది నంబర్ ఇచ్చిండు. ఇరవై సుఖ రిజిస్ట్రేషన్ చేసేసాడు కరీం కరీంనగర్లో దుర్గామాత దుర్గం మాది మా మా ప్రాజెక్ట్ రామడుగు, మాది దర్పల్లి మండలు.
ఎక్కడ అది? ఎక్కడ ప్లాట్ ఇచ్చారు? ఓకే, మీది ఎక్కడ? మీ ప్రాసెస్, మీ ప్రాపర్ ఎక్కడ? మీరు అక్కడ పోయి చూసుకున్నారా మరి ప్లాట్ అని అంటున్నారు, మరి అక్కడ ఎట్లా ఉంది?
అక్కడ ఇస్తలేడు. ఆల్రెడీ చూపించండి, ఫస్ట్ వాళ్ళు వచ్చి చూపించారు. మళ్ళీ ఇరవై రెండు సంవత్సరాల నుంచి మాకు ఏం రెస్పాన్స్ లేదు. ఇక మీకు ఆ తర్వాత అందరికైనప్పుడు అయితే మీకు రిజిస్ట్రేషన్ ఇప్పుడు అయితే లేదని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు కాలేదు, ఎవరికి మంది మనం ఏమేమి చేస్తాం? చాలా మందికి ఇది చేసిండు, మూడు వందల పంతొమ్మిది నంబర్స్ ఆల్రెడీ బుకింగ్ నెంబర్ చేసిండు, ఆయన ఇస్తలేడు, బుకింగ్ చేస్తలేడు, రిజిస్ట్రేషన్ చేస్తలేడు. అట్లా.
చూడొచ్చు, కొంతమందికి డబ్బులు చిట్టి కట్టినప్పుడు కొంతమందికి లేపుకుంటారు, వస్తాయి. ఆ డబ్బుల్ని కూడా తన సంస్థలో పెట్టుబడి పెట్టుకోండి, మీకు సెక్యూరిటీగా డిపాజిట్ చేయండి, మీకు భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అని చెప్పి వాళ్ళని నమ్మించి కూడా మళ్ళీ వాళ్ళని ఆ డబ్బులు కూడా బయటకు తీయనీయకుండా వాళ్ళకి ఇవ్వకుండా వేధిస్తున్నారని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీకు ఇప్పుడు ఎన్ని డబ్బులు రావాలి? అక్షర చిట్ ఫండ్ సంబంధించి మీరు ఎన్ని నెలలుగా కానీ ఎన్ని ఇయర్స్గా కానీ డబ్బులు వేస్తున్నారు, ఇక్కడ జమ చేస్తున్నారు?
మేము రెండు వేల పంతొమ్మిది నుంచి అక్షర చిట్ ఫండ్స్లో డబ్బులు కడుతూ పోయినామండి. పది లక్షల చిట్టి నలభై ఐదు నెలలు నెల నెల నలభై చొప్పున కడుతూ పోయినాం. నాకు ఇంకా రావాల్సింది ఎనిమిదిన్నర లక్షలు. ఇప్పుడు చిట్టి యాక్షన్ లేపి కూడా దాదాపు టూ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు ఇస్తారు అప్పుడు ఇస్తారు, ఆఫీస్కి పోయినప్పుడల్లా ఇస్తాం ఇస్తాం సార్ అనడమే కానీ ఇంత మట్టుకు ఏమీ ఇవ్వలేదు మాకు. అయితే చివరిగా మేము ఒక ఆరు నెలల కింద వరంగల్ వెళ్ళామండి. అసలు దీని సంగతి కనుక్కుందామని పోతే అక్కడ పేరాల శ్రీనివాసరావు అనే చైర్మన్ ఎండి, ఆయనే హోల్ అండ్ సోల్ వీళ్ళ మా ద అందరి డబ్బులు జమ చేసుకొని ఆయన అక్కడక్కడ వెంచర్స్ చేసిండు. కరీంనగర్, వరంగల్ ఆ వెంచర్స్ ద్వారా మొత్తం డబ్బును పోగు చేసుకొని ఇప్పుడు మీరు మీకు డబ్బులు రావు, ఈ ప్లాట్లు తీసుకోండి రెట్టింపు ధరలకు, గవర్నమెంట్ రేట్ కంటే డబుల్ రేటుకు అమ్ముతున్నాడు. కానీ మాకు అవి ప్లాట్లు మేము చిన్న రిటైర్మెంట్ ఉద్యోగులము, మాకు ఫ్యూచర్లో డబ్బులు అవసరం పడతాయని మేము చేసుకున్న డబ్బులు మాకు రావాలని అంటే వినేటట్టు లేడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆయన కొన్ని దినాలు కరీంనగర్ వాళ్ళ కేసులు బట్టి జైల్లో ఉండినట్టు ఆరు నెలలు. కానీ ఇప్పుడు ఆయన బయటకు వచ్చిండు. బయటకు వచ్చి మళ్ళీ అండర్ గ్రౌండ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరికి కనబడడం లేదు. కాకపోతే పోలీసులకు బహుశా తెలిసి ఉండవచ్చు. అదే మేము పోలీసులను రిక్వెస్ట్ చేస్తున్నాం, వాడిని పట్టుకొచ్చి జైల్లో వేసి మాకు న్యాయం చేయాలని ఒకటి. అలాగే ప్రభుత్వానికి కూడా వీడి ఎన్నో చోట్ల ఉన్న వేల ఆస్తులు వీటిని సీజ్ చేసి అందరికీ న్యాయం చేసి న్యాయాధీశుని పెట్టి ఒక ఎంక్వైరీ చేయించి మా డబ్బులు మాకు ఇప్పించాలని గవర్నమెంట్ మేము వినతిస్తున్నాం.
రైట్. మీకు ఇప్పుడు మీరు ఇదంతా చాలా ఎంతమంది ఉంటారు ఇక్కడ మొత్తం?
నిజామాబాద్లో డెబ్బై రెండు మందికి రెండున్నర కోట్లు రావాలండి. ఇది ఆడు అక్షర చిట్ ఫండ్ వాళ్ళు ఇచ్చిన లిస్టు. ఇంకా ఇది కాకుండా ఎంతమంది మోసపోయినారో మాకు ఇంకా తెలియదండి.
ఇప్పుడు మీరందరికీ న్యాయం జరగాలని కోర్టు ఏమైనా ఆశ్రయించారా మరి?
కోర్టుకు వెళ్ళానండి నేనైతే, కన్జ్యూమర్ ఫోరం కేసుకు వెళ్ళాను నిజామాబాద్లో. అందులో గెలిచాను. గెలిచి ఈవెన్ వారెంట్స్ కూడా సుబేదారి పోలీస్ స్టేషన్ వరంగల్కి పోయినాయి. ఆ పేరాల శ్రీనివాసరావును అరెస్ట్ చేసి నిజామాబాద్ తీసుకురండి అని. ఆ వారెంట్స్ను కూడా పోలీసులు పట్టించుకోవడం లేదు. మేము ఆరు నెలల నుంచి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం వరంగల్ పోలీసులు, కానీ వాళ్ళు ఎటువంటి చర్య తీసుకోవడం లేదు.
ఇప్పుడు మొత్తం దాదాపు డెబ్బై మంది రెండున్నర కోట్ల నుంచి మూడు కోట్ల వరకు రావాలి. వీళ్ళందరూ కూడా ఇప్పుడు దాదాపు మీరు ఏకతాటి మీదకి వచ్చి ఎట్లా ఫైట్ చేయబోతున్నారు మరి?
ఇవన్నీ రావాలని మేము ప్రభుత్వానికి వినతి చేస్తున్నాం. ఇండివిజువల్ కూడా కేసులు పెట్టినవి ఉన్నాయి. అవన్నీ కోర్టులు న్యాయ వ్యవహారాలకు టైం పడుతుంది కాబట్టి గవర్నమెంట్ ఇందులో ఇన్వాల్వ్ చేసి తొందరగా సెటిల్ చేస్తే కానీ వ్యవహారం కొలిక్కి రాదండి. అందుకే ప్రభుత్వానికి మేము వినతి చేస్తున్నాం ఏంటంటే మా డబ్బులు మాకు విన్నపం చేస్తున్నాం అంటే మా డబ్బులు మాకు సిట్టు కానీ ఎంక్వైరీ చేసి మా డబ్బులు మాకు ఇప్పించాలని మేము రిక్వెస్ట్.
ఇప్పుడు వాళ్ళు ఫ్లాట్ ఇస్తా అంటున్నారు, వారు కరీంనగర్లో ఉంది అక్కడ తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ వర్షన్ ఏముంది సార్?
అసలు ఆ ప్లాట్లు కూడా మేము ఎంక్వైరీ చేసినామండి. వాళ్ళు చెప్పిన వర్షన్లో అన్ని డిస్ప్యూట్సే. అక్కడ వాళ్ళకు డబ్బులు రావాలట. అది ఎప్పుడో వాళ్ళు తీసుకున్న వ్యవహారం రెండు వేల ఇరవైలో, ఇప్పుడు అవన్నీ రెట్టింపులు పెరిగినాయి. వాళ్ళకు కూడా బెనిఫిట్ వాళ్ళు కూడా బెనిఫిట్ రావాలని అన్ని డిస్ప్యూట్స్ ఏమున్నాయి, ఏది క్లియర్గా లేదు కాబట్టి అవన్నీ కొలిక్కి వచ్చేటట్టు లేవండి ఇంతట్లో.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి జరుగుతూ ఉంది ఇట్లా మోసాలని?
ఈ దాదాపు ట్వంటీ ట్వంటీ నుంచి జరుగుతున్నాయి, కానీ మాకు తెలియడానికి రెండు మూడు సంవత్సరాలు పట్టిందండి. ఇక్కడ బ్రాంచ్ వాళ్ళు కూడా మాకు ఏం చెప్పలేదు. మా దగ్గర నుంచి డబ్బులు జమ చేసుకోవడమే కానీ మాకు డబ్బులు మాకు అసలు విషయం తెలియదు. మేము చిట్టీలు అయిపోయిన తర్వాత చిట్టీలు లేపి డబ్బుల కోసం ఎంక్వైరీ చేస్తూ పోతుంటే ఇది చాలా పెద్ద తీగలాగితే డొంకంతలా ఇలా పెద్ద వ్యవహారం అయింది. దీంట్లో మమ్మల్ని ఈ బ్రాంచ్ అక్షర బ్రాంచ్ వాళ్ళు మేనేజర్స్ చాలా మమ్మల్ని మాకు అన్యాయం చేశారు. మా డబ్బులు మాకు రావాలని ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
చూడొచ్చు, చాలా మటుకు కూడా ఆ పొదుపు చేద్దామని చెప్పేసి అక్షర చిట్ ఫండ్కి వెళ్ళారట. గత చాలా రోజుల నుంచి కొంతమందికి అప్పుడు సజావుగా సాగింది, ఆ పేరు కూడా వచ్చిన నేపథ్యంలో చాలామంది ఒకరి నుంచి ఒకరు కూడా అప్రోచ్ అయ్యారు. మొత్తానికి చిట్ ఫండ్ వ్యవహారం ఎంత నడిచిన నేపథ్యం సడన్గా ఒకేసారి ఒకరికి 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 ఇట్లా ఆపుకుంటూ రావడము, చిట్టి ఒకవేళ లేస్తే కనుక వాళ్ళని మళ్ళీ డిపాజిట్ దాంట్లోనే చేయించుకునే ప్రాసెస్ చేశారు. మీ ఏదో ఆశ కల్పించి వాళ్ళకి మీరు ఇక్కడే డిపాజిట్ చేయండి అని చెప్పి ఇట్లా నమ్మించడంతో వాళ్ళు కూడా నమ్మి మోసపోయామని చెప్పి ఇప్పుడు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డబ్బులు కావాలని అడిగితే చాలా మట్టుకు ఈ సరౌండింగ్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్కి వెళ్తే కనుక వాళ్ళు అక్కడ ఒకరు ఇద్దరు ఉండి అక్కడ ఏదో కొన్ని కారణాలు చెప్తూ కూడా వాళ్ళని సాగదీసే నేపథ్యంలో చెప్తున్నారు. మరి కొంతమంది అయితే ఇక్కడ ఉన్న స్వస్థలంకి వెళ్ళారట. అక్కడ కూడా చాలా వరకు కూడా వెళ్ళి ఆయన కలిస్తే కూడా ఏదో ఒక ప్లాట్ చూపించి ఇది మీ పేరు పైన చేస్తామని చెప్పడము, ఆ పేరు పైన చేయడానికి కూడా ఎన్నో కొర్రీలు పెట్టడము, లిటిగేషన్లు ఉన్న భూములు చూపిస్తున్నాయని మొత్తానికి వాళ్ళందరూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని ఒకవైపు కోరుతున్నటువంటి సిచ్యువేషన్ చాలా రోజులుగా చాలా ఏళ్ళుగా ఇట్లాంటి క్రమమే సాగుతుంది. పేద వ్యక్తి నుంచి కూడా ఏదైనా ఉద్యోగాలు చేసుకునే వరకు కూడా చాలా మంది కూడా ఇలా డబ్బులు జమ చేశారు. డెబ్బై ఎనభై మంది కూడా ఇక్కడ డబ్బులు జమ చేసుకొని కూడా వాళ్ళని చిట్టి లేపుకుందామంటే కూడా లేపనట్టు పరిస్థితి. ఏదో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సంతకం కావాలి, ఇట్లాంటి అనేక రకాలుగా కూడా వాళ్ళని మోసం చేస్తున్నారని చెప్పేసి బాధితులు తమ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్ వచ్చి తమ గోడును కూడా వెళ్ళబోసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపుగా కూడా ఓ రెండు మూడు కోట్ల వరకు రావాలని బాధితులకు న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ జగదీష్తో శ్రీనివాస్, సుమన్ టీవీ, నిజామాబాద్.